మాజీ ఎమ్మెల్యే సుప్రీంకోర్టు న్యాయవాది కొమిరెడ్డి రాములు కుటుంబాన్ని శాసన మండలి డిప్యూటీ చైర్మన్ బండ ప్రకాష్, ఎంపీ రాజ్యసభ సభ్యుడు KR Suresh Reddy, RTC chairman MLA Bajireddy గోవర్ధన్లు పరామర్శించి కొమిరెడ్డి రాములు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం మాజీ స్పీకర్ సురేష్ రెడ్డి విలేకరులతో మాట్లాడుతూ తాను సభాపతిగా ఉన్నప్పుడు కొమిరెడ్డి రాములు శాసనసభ్యులుగా కొనసాగి నియోజక అభివృద్ధితో పాటు ఉమ్మడి కరీంనగర్ జిల్లా తెలంగాణ సమస్యలపైన శాసనసభలో గాని బయట గాని చాలా పెద్ద ఎత్తున పోరాటాలు దిగారని, పదవిలో లేని సమయంలో సైతం ప్రజల వద్దనే ఉంటూ ప్రత్యేకంగా బడుగు బలహీన వర్గాలకు వారి అవసరాలను తీరుస్తూ అటు న్యాయవాద వృత్తిలో సైతం హైకోర్టు, సుప్రీంకోర్టులో ప్రజలకు న్యాయం జరిగేలా వాదిస్తూ ప్రజల సమస్యలు తీర్చేవాడని, అనుక్షణం ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా నిలిచేవారని, అటువంటి నాయకుణ్ణి కోల్పోవడం చాలా దురదృష్టకరమని, అలాగే రాములు సతీమణి జ్యోతక్కతో కూడా శాసనసభ్యుడిగా పనిచేశామని గుర్తు చేసుకున్నారు.
రెడ్డి రాములు గారు మా ప్రియ మిత్రులు. నేను సభాపతిగా ఉన్న సమయంలో వారు గౌరవ శాసనసభ్యులుగా మెట్పల్లి నియోజకవర్గానికి ఆ రోజు శాసనసభ్యుడిగా మెట్పల్లి నియోజకవర్గ అభివృద్ధి, కరీంనగర్ జిల్లా అభివృద్ధితో పాటు ఆ రోజు తెలంగాణ సమస్యలపైన, ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజల పేద బడుగు బలహీన వర్గాల ప్రజల సమస్యలపైన శాసనసభలో కానీ బయట కానీ చాలా పెద్ద ఎత్తున చక్కగా వారి అవసరాలపై స్పందించే నాయకులు. వారు శాసనసభ్యుడు లేని సమయంలో కూడా ప్రజా సమస్యలపై పోరాడుతూ ప్రజా సమస్యలే వారికి ధ్యేయంగా ఎప్పుడు ప్రజల మధ్యనే ఉంటూ, దాంట్లో ప్రత్యేకంగా బడుగు బలహీన వర్గాల ప్రజల మధ్యన ఉంటూ వారి అవసరాలు తీరుస్తూ వారికి ఒక ధైర్యం కల్పించే ఒక శక్తిగా ఈ ప్రాంతంలో కలిగిన నాయకుడు కోమిరెడ్డి రాములు గారు. వారు మన మధ్య లేరు, చాలా బాధగా ఉంది. ఎందుకంటే ప్రజల మధ్యన ఉంటూ పేద ప్రజలకు పోరాటే నాయకుల్లో రాములు గారు ఒక్క నాయకులు. మరి వారి వెంట పని చేశాను, వారి పనితీరు చూశాను. వారు కేవలం మెట్పల్లికే పరిమితం కాకుండా నియోజకవర్గ అభివృద్ధితో పాటు అటు హైదరాబాద్లో, ఢిల్లీలో ఒక చక్కని న్యాయవాదిగా పేద ప్రజల సమస్యలపై లీగల్ బ్యాటిల్స్ లో కూడా ముందుండేవారు.
మెట్పల్లి నియోజకవర్గంలో వారిది ఒక మార్క్ ఉంది. ప్రత్యేకమైన అభివృద్ధి వారు చేసిన ఇక్కడ ప్రజలకు ఆ సౌకర్యాలు కనిపిస్తూనే ఉన్నాయి. దీనికంటే ముఖ్యంగా ఎక్కడైనా ఎప్పుడైనా బలహీన వర్గాలకు వారి అవసరాలకు ఏ అవసరం ఉన్నా, ఏ పోరాటం అవసరం ఉన్నా వారందరికీ మొదలు గుర్తుకొచ్చే నాయకుడు కోమిరెడ్డి రాములు గారు. మరి అటువంటి ఒక గొప్ప మిత్రుణ్ణి, నాయకుణ్ణి కోల్పోయామనే బాధతో ఈరోజు మెట్పల్లికి వచ్చి మరి మా శ్రద్ధాంజలి తెలుపుతూ వారి కుటుంబ సభ్యులు, ముఖ్యంగా సోదరిమణి జ్యోతక్క గారు, వారితో కూడా శాసనసభ్యుడిగా పనిచేసే అవకాశం వచ్చినుండే. మరి కుటుంబం అంతా కూడా, కోమిరెడ్డి రాములు గారి కుటుంబం అంతా కూడా, వారు, వారి సతీమణి, వారి పిల్లలు ఎప్పుడు కూడా పేద ప్రజల సేవలో ఉన్నారు. ఈరోజు మేము వచ్చి ఆ ధైర్యాన్ని ఇచ్చి కోమిరెడ్డి రాములు గారి ఆశయాలు ఇంకా ఉండాలి అంటే మీరు.
అదేవిధంగా నేను వారితో పాటుగా 99లో ఎమ్మెల్యేగా ఉంటున్నాను. చాలా మంచి వ్యక్తి, మృదు స్వభావి, ఎప్పుడు కూడా నన్ను ఎంకరేజ్ చేసేవాడు. వయసులో నాకు పెద్దవాడు కాబట్టి ఎప్పుడు కూడా నాకు చాలా తమ్ముళ్ళలాగా, నన్ను తమ్ముళ్ళగా చూసుకునే వ్యక్తి ఆయన. నాకు బంధువు కూడా ఆయన. వారు ఎప్పుడు ఫోన్ కూడా చేసేవారు నాకు, మా ఇంటి గురించి అడిగేవారు. వారు చనిపోయింది విన్న తర్వాత చాలా దిగ్భ్రాంతి గురయ్యాం మేమందరం కూడా. మరి ఈరోజు వారి మరణం మరి వారి కుటుంబానికి కూడా తీరని లోటు, ప్రాంతాల ప్రజలకు కూడా తీరని లోటు. ఎప్పుడు కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల ప్రజలకు మేలు చేయాలని తపన తప్ప వేరేం లేకుండా ఆయన ఎప్పుడు ప్రజల గురించి స్పందించే వ్యక్తి, ఆ వ్యక్తి మరి హఠాత్తుగా మరణించడం మనందరికీ బాధ కలిగించింది. ముఖ్యంగా వారి ఆత్మకు శాంతి కలగాలని, వారి కుటుంబానికి భగవంతుడు ధైర్యాన్ని ఇవ్వాలని, స్థైర్యాన్ని ఇవ్వాలని, వారి బాటలో కూడా వారి కుమారులు కూడా నడవాలని ఈ ప్రాంతంలో మరి మా అందరి యొక్క సహకారం వారి కుటుంబానికి వారికి పూర్తిగా ఉంటుందని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.